నెల్లూరు కనకమహల్ సెంటర్లో పేర్ల సీతారామరావు తండ్రి గారైన పేర్ల నరసింహారావు, పేర్ల ప్రమీలాదేవి జ్ఞాపకార్థం మజ్జిగ, నిమ్మరసం, రాగి జావ తదితర పానీయాలు చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలను ఎన్నో ఏళ్లుగా ఏర్పాటు చేస్తున్నామని, ఏర్పాటు భవిష్యత్తులో కొనసాగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Lions Club, Vasavi Club, urban Aryavysya నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఇందులో జ్యోతిప్రసాద్, పేర్ల జనార్దన్ రావు, పేర్ల సీతారామరావు, నగరానికి చెందిన ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
జై వాసవి. ఈరోజు మన అర్బన్ ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు శ్రీ పేర్ల సీతారామారావు గారు, అలానే వాసవి కమిటీ, వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం వైస్ ప్రెసిడెంట్ శ్రీ పేర్ల జనార్దన్ రావు గారు, వీరిరువురు పేర్ల బ్రదర్స్, రామలక్ష్మణ్ లాంటి వాళ్ళు, ఒకే మాట, ఒకే బాట, ఒకే బాణం మాదిరి వెళ్లే వాళ్ళు వీళ్ళు. వీళ్ళ హయాంలో ఇప్పటి వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగి, ఎన్నో జరిగే సేవా కార్యక్రమాలు జరిగి లిమ్కా బుక్ రికార్డ్స్ లో కూడా ఎక్కడం జరిగింది. వీళ్ళ ధ్యేయం కేవలం సేవ, సేవ, సేవ అనే పరమావధిగా భావించి ముందుకెళ్లే వ్యక్తిత్వం గలవారు. ఎండలు మండిపోతున్నాయి. ఎండలు మండిపోయేదానికన్నా వాళ్ళ గుండెలు బాదుకుంటున్నాయి. ఎప్పుడెప్పుడు మనం మజ్జిగ చలివేంద్రం పెట్టి పట్టణ ప్రజలకు ఎండ దాహార్తిని తీరుస్తామన్న తపన వారిలో ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీడియా ప్రతినిధులకు, అలానే లయన్స్ క్లబ్ ప్రతినిధులకు అందరికీ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చ- మజ్జిగ చలివేంద్రాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ జై వాసవి.
Lions Club International District three one six జేలోనే అతిపెద్ద క్లబ్ అయిన లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని సుమారు నాలుగు వందల యాభై మెంబర్లతో ఉంటుంది. అటువంటి క్లబ్ నుంచి మన పాస్ట్ ప్రెసిడెంట్స్ అయిన లయన్ పేర్ల సీతారామారావు గారు మరియు పేర్ల జనార్దన్ గారు ఇద్దరు బ్రదర్స్ కలిసి లయన్స్ క్లబ్ తరఫున ప్లస్ ఆర్యవైశ్య వారి తరఫున సుమారుగా పన్నెండు పదమూడు ఏళ్ళ నుంచి ఇట్లా ఎండకి ఈ చలివేంద్రం ఏర్పాటు చేసి, ఆ చలివేంద్రంలో కూడా మామూలుగా అందరూ నీళ్లు లేదంటే మజ్జిగ ఇస్తారు. వీళ్ళు లెమన్ జ్యూస్, అంబలి ఇట్లాంటివి ఎన్నో రకరకాలుగా వెరైటీస్ ఇస్తా ముందు జనాలకి ఈ ఎండ వేడిమి తగ్గాలని చెప్పి ఒక మంచి ప్రోగ్రాము ఈరోజు చేయడము, నన్ను దానికి ఇన్వైట్ చేయడము చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో చేయాలని చెప్పి కోరు.
శుభ మధ్యాహ్నం.
ఈరోజు మా పి.ఎన్.ఆర్ గ్రూప్ సంస్థ తరఫున పదమూడవ సంవత్సరం ఈ చలివేంద్ర కార్యక్రమాన్ని ఈ కనకమహల్ సెంటర్లో నిర్వహిస్తున్నాము. ఈ సెంటర్లో బోర్వెల్స్ వాళ్ళు మరియు వర్క్షాప్స్ మరియు వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా మా యొక్క కార్యక్రమానికి ఎంతో సహకరిస్తున్నారు. ముందుగా ఈ కార్యక్రమానికి మేము వెళ్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం మేము మీ దాంట్లో పాలు పంచుకుంటామని చెప్పి వాళ్ళందరూ కూడా మాతో షేర్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని, మజ్జిగ చలివేంద్రాన్ని కంటిన్యూ చేస్తూ వస్తున్నాము. ఇప్పటికి ఇది ఈ చలివేంద్రం ప్రతిరోజు పన్నెండు గంటలకు ప్రారంభమవుద్ది. మూడు మూడున్నర వరకు ఈ చలివేంద్ర కార్యక్రమం. వాటరు కంటిన్యూగా ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు వాటర్ కూడా కంటిన్యూ ఉంటుంది. అంతేకాకుండా రాగి జావా అటా ఇట్లాంటి ఐటమ్స్ అన్నీ కూడా మాకు సప్లయర్స్ అన్నీ కూడా అందిస్తున్నారు. మా ఈ సింహపురి వాసులందరికీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.